అందరికీ నమస్కారం. నేను మీ దేవి. శాడిస్టు మొగుడు సీజన్ టూ డెబ్బై నాలుగో భాగం. రచయిత వనజ గారు. ఇంకొన్ని రోజులు అలాగే గడిచిపోతే ఆద్య పూర్తిగా క్యూర్ అయిపోయింది. ఆదిత్య నార్మల్గానే యాక్టివ్గానే ఉన్నాడు. అయోధ్య మొత్తం కొంచెం మనశ్శాంతిగా ఉంది. జానకికి గతం గుర్తుకు రాకపోయినా కూడా పుట్టు స్వభావం చేత అందరినీ మంచిగా కలిపేసుకుంటూ తన పని తను చేసుకుంటూ వెళ్తోంది. అయాన్ హాస్పిటల్కి వెళ్తూ ఉంటే అభి మాత్రం తన ఏఆర్ ఇంకా స్కూల్ చూసుకుంటున్నాడు. అభి చెప్పిన దాని మీద వర్క్ చేస్తూ ప్రిన్సిపల్స్కి పెద్ద కౌన్సిలింగ్ని ప్లాన్ చేశాడు బాబు. ఆడాళ్ళు మాత్రం బయటికి వెళ్ళే ఇంట్రెస్ట్ లేక ఇంట్లోనే ఉంటూ పెద్దవాళ్ళకి పని చెప్పకుండా మగాళ్ళకి టైంకి రుచికరమైన ఫుడ్ వండుతూ హ్యాపీగా చూసుకుంటున్నాడు. అన్నింటికీ అతీతం జ్వాల పరిస్థితి. రూమ్లో ఉండలేదు, అలా అని వాళ్ళతో కలవలేదు. అందుకే ఆమె హెడేక్ పెంచుకొని అన్నం కంటే ఎక్కువ తలనొప్పి ట్యాబ్లెట్స్ వేసుకొని పడుకుంటోంది. ఒక ఫైన్ ఆఫ్టర్నూన్ అందరికీ క్యారేజ్ వెళ్ళిపోతే అభి మాత్రం అంతవరకేం లేదని లంచ్కి ఇంటికే వచ్చాడు. అతని కోసం జానకి మాత్రమే డైనింగ్ టేబుల్ మీద ఉంటే మానసి ఇంకా జాహ్నవి తమ రూమ్స్లోకి వెళ్ళిపోయారు. అయాన్ అజిత్ కశ్యప్లకి క్యారేజ్ పంపేశారని అడిగాడు అభి. ఆరాం డ్రైవర్ తీసుకెళ్ళడని చెప్పింది జానకి. అమ్మ వాళ్ళు తిన్నారా అని అభి అడిగితే అత్తయ్య కాస్త ఒంట్లో నలతగా ఉంది అంటే రూమ్లోకి తీసుకెళ్ళి పెట్టాను. అమ్మ నాన్న మేరీ అమ్మ ఇంకా ఈశ్వరత్తయ్య వాళ్ళు కూడా భోజనం చేసేశారని చెప్పింది జానకి. పిల్లలు అంటూ ఈసారి అభి అడిగితే చిరుకోపంగా చూస్తూ ఈ ఇంటి బాధ్యత ఏదో నువ్వు ఒక్కడివే తీసుకున్నట్లు మాట్లాడతావేంట్రామ్? హా, నేను కూడా మనిషినే కదా, నీ తర్వాత నేను అంతే చూసుకుంటాను కదా, మరి నువ్వు చెప్పే వరకు నాకు గుర్తురాని విషయమా ఇది? ఏమైనా అంతగా చెప్తున్నావు అంటే అనేసరికి నువ్వు చేస్తావురా, కానీ అడగటం నా బాధ్యత. ఇంతమంది మన ఇంట్లో ఉంటున్నప్పుడు అందరి గురించి అడగటం తప్పే ఉంది అని అంటూ ఎవరూ చూడట్లేదని జానకి నడుం గిల్లి పెరుగు వేసుకున్నాడు అభి. తుల్లిపడిన ఆమె మళ్ళీ చిరుకోపంగా చూసేలోపు ఈ మధ్య నువ్వు టాబ్లెట్స్ వేసుకోవడం లేదా అని అడిగాడు అభి. వేసుకుంటున్నానని జానకి అంటే మరేంటి ఫీలింగ్స్ రావడం లేదా అని అతి చిన్నగా చిలిపిగా అభి అడగటంతో వచ్చిన ఈ మధ్య తమరు అన్నీ చక్కబెట్టుకుని వచ్చేసరికి లేట్ అవుతోంది కదా, కాబట్టి ఆ ఫీలింగ్స్ కూడా తొంగున్నాయని జానకి చెప్పడంతో అచ్చా అలా అంటావా, సరే ఈ రోజు రాత్రికి రెడీగా ఉండు, త్వరగా వస్తాను, పిల్లల్ని పడుకోబెట్టే అని అభి అంటే నమస్కారం, వాళ్ళు నిద్రపుచ్చే పని నాకు చెప్పకయ్యా, నా కొడుకు బాగానే పడుకుంటాడు, నీ కూతురుంది చూడు, దాన్ని కంట్రోల్ చేయడం నిద్రపుచ్చడం లాంటి పనులు నా వల్ల అస్సలు కాదు. నిజంగా ఈ మధ్య అది రాక్షసులాగా తయారవుతోంది. ఈ జూన్ వచ్చాక స్కూల్లో వేస్తే కానీ దారికి రాదని జానకి అరుస్తుంటే అమ్మో నేను రాక్షసి కాదు ప్రిన్సెస్, నాన్న బంగారం అంటూ బుల్లెట్లా దూసుకొచ్చి చైరెక్కి మరీ అభి మీదకి దూకింది బుడ్డది. చూసావుగా దాని పెత్తనం, ఇంట్లో ఇదే మాటతో అందరినీ వేసుకొని తింటోంది ఈ బుడ్డది అంటూ మళ్ళీ ఆర్జ సీరియస్గా చూడడంతో అదే ప్రిన్సెస్ అంది జానకి. నా బంగారం నిజంగా ప్రిన్సెసే అంటూ తిన్నాక జానకి చీర కొంగుకి తుడుచుకుంటూ చేతిని ఆద్యని ఎత్తుకొని తమ రూమ్కి వెళ్ళిపోయాడు అభి. తను కాస్త తినేసి అన్నీ సర్దుకున్నాక రూమ్లోకి వెళ్ళేసరికి కోతి కోతి పిల్ల ఖర్చుకున్నట్టుగా ఇద్దరు పడుకునేసరికి ఇంకేం మాట్లాడక ఆదిత్య జాహ్నవి దగ్గర ఉన్నాడు కాబట్టి డోర్ లాక్ చేసుకుని తను కాస్త నడుము వాల్చింది జానకి. ఆ రోజు రాత్రి సాయంత్రం బయలుదేరిన అభి ఏఆర్లో వర్క్స్ అన్నీ ఫాస్ట్గా చూసుకొని దారిలో మల్లెపూలు కూడా కొంటూ జరిగింది ఒక నైట్. మూడేళ్ల తర్వాత సెకండ్ నైట్ జరుగుతోందని అత్యుత్సాహంతో కార్ డ్రైవ్ చేస్తూ ఇంటికి విజిల్ వేసుకుంటూ మరి బయలుదేరుతుంటే ఫోన్ కాల్ వచ్చింది. ఆ కాల్ మొత్తం విన్నాక ఇంకేం చేస్తాడు, మళ్ళీ యూటర్న్ తీసుకుని కశ్యప్ చెప్పిన ప్లేస్కి బయలుదేరాడు అభి. మీకు ఎలా తెలుసు అంటూ కశ్యప్ని అడిగితే ఏదోలే అనుకోకుండా సర్టిఫికెట్స్ చూస్తూ ఉంటే కనపడింది అని చెప్పిన కశ్యప్, నువ్వేం చాలా ఉత్సాహంగా ఉన్నట్లున్నావు, మొహంలో కళ పెరిగిపోతుందని అంటే అదేం లేదు, ఇంటికే వెళ్తున్నానని చెప్పాడు అభి. అప్పటికే టైం తొమ్మిది, ఇంకా పన్నెండు అవడానికి మూడు గంటలు ఉంది కదరా అని అభి అంటే నేనేం ప్లాన్ చేయలేదు, కానీ బావా నువ్వు వస్తే ఏమైనా ఐడియా ఇస్తావని నిన్ను నేను పిలిపించాను ముందే అని అంటూ కశ్యప్ పళ్ళు ఇకిలిస్తే మూడేళ్ల తర్వాత జరుగుతున్న సెకండ్ నైట్ కూడా ఖచ్చితంగా అట్టర్ ఫ్లాప్ అని అనుకుంటూ సరే అని చెప్పి ఆ హోటల్ టాప్ ఫ్లోర్లో అన్ని అరేంజ్మెంట్స్ ఏం చేయాలో అని స్టాఫ్కి చెప్తూ ఉన్నాడు అభి. అంతా అయ్యేసరికి పదకొండు అయితే ఇంకో గంట టైం ఖాళీగా దోమలు కొట్టుకుంటూ, అంటే అక్కడ లేవులేండి కానీ వీళ్ళు కొట్టుకుంటూ ఉన్నారు. పదకొండున్నరకి కశ్యప్ అజిత్కి కాల్ చేసి అర్జెంటుగా రమ్మని తొందర చేస్తే అభి అయాన్కి కాల్ చేసి ఫస్ట్ బిజీనా ఫ్రీనా అని కనుక్కున్నాడు. అతను ఫ్రీ అన్నాకి హోటల్ అడ్రస్ చెప్పి రమ్మన్నాడు అభి బాబు. ఎందుకు ఏమిటని అడగకుండా ఇద్దరి కార్లు హోటల్ ఏరియాలో పార్క్ చేస్తే ఒకరినొకరు చూసుకున్న అన్నదమ్ములు నువ్వేంటంటే నువ్వేంటంటూ టాప్ ఫ్లోర్కి చేరుకునేసరికి పదకొండు యాభై తొమ్మిది. అభి అని అయాన్ కశ్యప్ అంటూ అజిత్ పిలుస్తుంటే ఆ నిమిషం కూడా కరిగిపోయి టైం ఎగ్జాక్ట్గా పన్నెండు గంటలు అవడంతో కొన్ని బెలూన్లు బ్లాస్ట్ అయ్యి happy birthday to you, happy birthday to you అని అంటూ సాంగ్ వినిపిస్తుంటే అభి కశ్యప్ ఇద్దరు ఆ ఇద్దరు ముందుకొచ్చి నిలబడ్డారు. Many more happy returns of the day అంటూ అభి ఇద్దరిని మనస్ఫూర్తిగా విష్ చేస్తే అయాన్కి తన బర్త్డే ఎప్పుడో తెలియదు. అజిత్ బర్త్డే తెలిసినా కూడా ఈ రెండేళ్లు చేసుకోలేదు. అంతకు ముందు కూడా వీలు ఉంటే కొత్త బట్టలు లేదా ఉతికే బట్టలు, అమ్మ దేవుడు ఆశీర్వాదం ఇంతే అతని బర్త్డే. మీకు ఎలా తెలుసు అంటూ అజిత్ ప్రశ్నిస్తే సర్టిఫికెట్లో చూసాం బావా అంటూ కశ్యప్ పల్లికిలించి ఇద్దరికి కేక్ అరేంజ్ చేసిన ప్లేస్కి తీసుకువెళ్ళాడు. ఆ ఓపెన్ టెర్రస్ మొత్తం అందంగా మార్చి డెకరేట్ చేయడం అజిత్ అయాన్ షాక్ అయ్యారు. ఒకటి సాఫ్ట్వేర్ థీమ్, మరొకటి డాక్ట్వేర్ థీమ్తో ఉన్న ట్విన్ కేక్ని ఇద్దరితో కట్ చేయించాక ఇంకోసారి విషెస్ అందుకుని రెండే ముక్కలు కేక్ తిన్నాక కశ్యప్ ఇద్దరు చేతుల్లో షాంపైన్ బాటిల్ పెట్టేసరికి ఇద్దరు దాన్ని పొంగించారు. అక్కడున్న నలుగురు అబ్బాయిలకు మందు అలవాటు బాగానే ఉండడంతో లిమిట్ దాటి బౌండరీ టచ్ చేసి ఫుల్గా ఎక్కించుకొని స్టడీ అన్నాకే పార్టీ అయిపోయినట్టు ఫీల్ అయి ఇంటికి స్టార్ట్ అయ్యారు. అజిత్ ఒక్కడే ఇంకా స్టేబుల్గా ఉండడంతో కార్ కీస్ హోటల్ స్టాఫ్కి ఇచ్చి ఇంటి దగ్గర వదలమని అన్నాక ముగ్గురిని వేసుకుని అయోధ్యకు స్టార్ట్ అయ్యారు. నలుగురు కలిసి తూగుతూ అయోధ్యలో అడుగు పెట్టారు అబ్బాయిలు. అభి చెప్పాడని అందంగా అలంకరించుకున్న జానకి పిల్లల్ని జాహ్నవికి ఎందుకులే, ఈ మధ్య కొంచెం హ్యాపీగా ఉన్నట్టున్నారు, మళ్ళీ డిస్టర్బ్ అవుతారని ఫీల్ అవుతూ ఆద్య ఉమా జగదీష్ల దగ్గర ఉండే రకం కాదు కాబట్టి నానమ్మ అయితే కంట్రోల్లో ఉంటుందేమో అనుకుని తనని కౌశల్య గారి దగ్గర వదిలిపెట్టింది. ఆదిత్యని ఉమా జగదీష్ రూమ్లోకి పంపింది జానకి. డిన్నర్ అయ్యాకే తొమ్మిది నుండి వెయిట్ చేస్తుంటే పన్నెండు అయినా కూడా అభి రాకపోవడంతో అతనికి కాల్ చేస్తుంటే ఆమెను భయపెట్టకూడదనుకున్న అభి కాల్ కట్ చేసి పెట్టేస్తూ ఉంటే ఎందుకు కట్ చేస్తున్నాడు, ఏదైనా ఇంపార్టెంట్ వర్క్లో ఉన్నాడా అని అనుకుంటూ ఆవలింతలు వస్తున్నా కూడా ఆపుకుని మరీ అభి రూమ్లో తిరుగుతూ తినేసి వస్తాడో లేదో అనుకుంటూ మళ్ళీ కిందకు వచ్చేసరికి మానసి ఇంకా జాహ్నవి ఆల్రెడీ మొగుళ్ళ కోసం గుర్కా డ్యూటీ ఎక్కేసి ఉండడంతో ఇంకా వీళ్ళు కూడా రాలేదా అని అనుకుంటూ అదే విషయాన్ని వాళ్ళని అడిగింది జానకి. లేదక్క, కాల్ చేస్తే కట్ చేస్తున్నారని జాహ్నవి అంటే, అవును వదిన, నా గెస్ కరెక్ట్ అయితే నలుగురు ఒకే చోట ఉన్నారు, ఖచ్చితంగా దీని కారణం ఆ కశ్యప్ గాడే అంటూ మానసి పిల్లోని పిసికేస్తుంటే ఆపింది జానకి. అయినా వదిన తమరి అలంకరణ ఏంటి కొత్తగా ఉంది అంటూ మానసి భుజాలు కొడుతూ ఉంటే తడబడిన జానకి అదేం లేదు, నార్మల్గానే రెడీ అయ్యాను అని చెప్తూ సోఫాలో బాసిలు పట్టు వేసింది. రూమ్లో ఉన్న జ్వాల ఇంకా వీడు రాలేదేంటి, హాస్పిటల్లో వర్క్ ఉందా ఏమోలే నాకెందుకు అనుకుంటూనే హాల్లో జరుగుతున్న గొడవ తన రూమ్ వరకు వినపడ్డంతో కిందకు వెళ్ళింది. ఆమెను చూసి ముగ్గురు మూతి తిప్పుకుంటుంటే వీళ్ళు కూడా ఇక్కడున్నారేంటి, ఎవరూ రాలేదా అని వెనక్కి తిరగెళ్తున్న ఆమెని జానకిని ఏం కావాలి జ్వాల అని అడిగింది. వదిన ఇప్పుడు దాన్ని ఎందుకు గెలుగుతున్నావు, ఏదో ఒకటి అంటుంది అవసరమా అంటూ మానసి జానకి చెవి కొరుకుతుంటే ఏం అవసరమో ఏమో, ఇక్కడ వరకు వచ్చింది కదా, మన ఇంట్లో ఉంటే మనమే చూసుకోవాలని జానకి చెప్పింది. మీ మరిది కాని మరిది ఇంకా ఇంటికి రాలేదు, మళ్ళీ నేనే ఏదో చేశానని నా మీద పడతారు, అందుకే ఏమో అని బయటకు వచ్చానంటూ జ్వాల అంటే, చూసావా దాని ఎక్సెక్కాలు ఎలా ఆన్సర్ చేస్తుందో అని మానసి అంటూ ఉంటే జానకి సైలెంట్ అయిపోయింది. జ్వాల కూడా గమ్మున వచ్చిందని రూమ్లోకి వెళ్ళిపోయింది. ముగ్గురు మళ్ళీ కాపు కాస్తూ తూగుతూ ఉంటే అయోధ్యలోకి తూలుతూ అడుగు పెట్టారు నలుగురు. బావా ఇప్పుడు మనం తాగామని ఇంట్లో లేడీస్కి తెలిస్తే ఏమవుతుందంటారు అంటూ కశ్యప్ అంటే, ఏముంది మా భార్యలు మాకు భయపడతారు కాబట్టి ఏమీ అనలేరు, మరి తమరిది లవ్ మ్యారేజ్, మానసి ఏం చేస్తుందో నీ ఊహకే వదిలేస్తున్నానని అజిత్ చెప్పేసరికి నిజంగానే అది సీలి రాకాసి ఏం చేస్తుందో ఏమో అని అనుకుంటుంటే ఈ బుద్ధి మమ్మల్ని రెచ్చగొట్టి తాగుతున్నప్పుడే ఉండాలరా ఈడియట్ అన్న అభి డోర్ లాక్ చేస్తుంటే ఆ శబ్దానికి ముగ్గురు మహాకాళిగా చూశారు వీళ్ళ వైపు. ఏముంది అక్క వదిన అని ఇద్దరు జానకిని అడిగితే తూలుతున్న వాళ్ళ వైపు చూపిస్తే తాగింది వాళ్ళైతే వీళ్ళ కళ్ళు ఎర్రగా అయ్యాయి. ఓకే ఫైన్ అంటూ కశ్యప్ స్టడీగా నిలబడుతూ మిగతా ముగ్గురికి గైడ్ చేస్తూ పడిపోతుంటే మానసి వచ్చి పట్టుకుంది. రామ్ ఏంటిదని జానకి కోపంగా అడిగితే నేనేం చేయలేదు, నాకేం సంబంధం లేదు, జాను అంతా మీ అన్నయ్యనే అంటూ అభి కశ్యప్ ఇరికించడంతో అందరూ కశ్యప్ వైపు చూస్తే, అంటే ఈరోజు మన ట్విన్స్ బర్త్డే, అందుకే పార్టీ చేసుకుని ఏదో కొంచెం తాగాము అంటూ కశ్యప్ చెప్తే, అవును కొంచెం తాగావు కాబట్టి పడిపోకుండా నిల్చున్నావు కదా అని అంది మానసి. వీళ్ళు వీళ్ళు బర్త్డే అని అనగానే సైలెంట్ అయిన జానకి ఇద్దరికీ విషెస్ చెప్పి అభిని తీసుకొని తమ రూమ్కి వెళ్ళిపోయింది. జాహ్నవి కూడా అజిత్ని తిట్టే ధైర్యం లేక సైలెంట్గా తమ రూమ్కి తీసుకెళ్తే మానసి మాత్రం దగ్గర నుండే స్టార్ట్ చేస్తూ కశ్యప్ని కొడుతూ తిడుతూ రూమ్కి వెళ్ళిపోతే హాల్లో ఒక్కడే మెలిగాడు అయాన్. పూర్ గాయ్స్, పెళ్ళాన్ని వీళ్ళకి ఎలా కంట్రోల్ పెట్టాలో తెలియదు అని అనుకుంటూ మెల్లిగా ఒక్కో మెట్టుకి వెళ్ళేసరికి దెయ్యంలాగా మేల్కొని బెడ్ మధ్యలో కూర్చొనుంది కనిపిస్తూ జ్వాల. ఎందుకు తాగొచ్చావు అని ఆమె అడగలేదు. ఎందుకు తాగొచ్చానని అతను చెప్పలేదు. సైలెంట్గా ఫ్రెష్ అయి వచ్చి బెడ్ మీద అద్దంలో అడ్డం పడిపోయాడు అయాన్. అతన్ని చూస్తూ ఐదు నిమిషాలు ఉన్న జ్వాల ఆరో నిమిషంలో అతన్ని సరిగ్గా పడుకోబెట్టి రగ్గు కప్పి ఏసీ అడ్జస్ట్ చేసుకుని ఏదైనా పార్టీయా అని లైట్ ఆపేసి తను పడుకుంది. కానీ రాత్రి మధ్యలో తన బాడీ మీద బలంగా ఏదో తగిలితే కళ్ళు తెరిచిన ఆమెకి అయాన్ కాలు తన మీద ఉందని తెలిసి తీసేయడానికి ట్రై చేస్తుంటే అవి అంతకంతకు తన మీదనే పడుతూ ఉన్నాయి. ఇక ఇలా కాదులే అంటే అతను లేపే ఉద్దేశం లేక ఆ బరువు మోయలేక అవస్థలు పడుతుంటే అయాన్ చెయ్యి జ్వాల నడుమును ఒత్తడం స్టార్ట్ చేసింది. కశ్యప్ని తిడుతూ కొడుతూ తను ఏడుస్తున్న మానసిని చూసి కశ్యప్కి పిచ్చి ఎక్కువైంది. ఎందుకే ఇప్పుడు ఏడుస్తున్నావు, నేనేం నేరం చేశానని అంటే తాగడం నేరం కదా అని కశ్యప్తో కాళ్ళు పట్టించుకున్నాక ఫ్రెష్ అయి వచ్చిన అతనికి తన కౌగిట్లో మోక్షం ప్రసాదించింది మానసి. రూమ్లోకి వెళ్ళాక ఒక ముద్దుతో అజిత్కి విషెస్ చెప్పిన జాహ్నవి ఇష్టంగానే అతని కౌగిట్లో బందీ అయిపోయింది. అభి కాస్త నార్మల్గా నడవడానికి ట్రై చేస్తూ జానకి హెల్ప్ లేకుండానే తమ రూమ్కి వెళ్తే పిల్లల్ని ఎక్కడ పడుకోబెట్టావు అని అడిగాడు. అభి మీ అమ్మ మా అమ్మ దగ్గర ఉన్నారంటూ అతను పడుకోవడానికి వీలుగా బెడ్ సర్దుతూ ఉంటే అంతకంటే వీలుగా జానకి నడుం జగనం అంతకంటే వీలుగా ఉండటంతో నలిపేశాడు అభిబాబు. కెవ్వు కేక పెట్టాల్సింది కాస్త కోపంగా అభి నడుం గిచ్చితే ఆమెతో సహా బెడ్ మీదకు వాలిపోయాడు అభి. బోసిగా ఉన్న జానకి జడ చూస్తూ అయ్యో మల్లెపూలు కారులోనే ఉన్నాయంటూ అభి అంటే ఈ రోజు నాకేం మూడ్ లేదులే గమ్మున పడుకో అంటూ అభి అతని నుంచి తప్పించుకోవడానికి ట్రై చేస్తూ ఉంటే పూల కంటే మత్తెక్కించేది నీ శరీర సువాసన జాను అంటూ జానకి పైటని కిందకి లాగి ఎద దగ్గరలో గుండెలు నిండుగా వాసన పీల్చాడు అభి. మత్తుగా జానకి కళ్ళు మూసుకోవడంతో ఆమెను ఒకసారి చూసిన అతను పూర్తి పైట పక్కకి తొలగించి ఎద సంపదని లాలించడం మొదలు పెడితే అతని తాకిళ్ళకి తుల్లిపడింది జానకి. రామ్ అంటున్న జానకి పిలుపు అభిని ఇంకా ఉద్రేకపరుస్తూ ఉంటే ఎద మీద ఘాటుగా కొరికి అక్కడే వాటిని లాలిస్తూ స్పృశిస్తూ ఉండిపోయాడు అభి. టాబ్లెట్స్ వల్ల నిండుకున్న ఆమె పాలింటూ అతని అరచేయి కంటే ఎక్కువ బరువుని తేలుస్తూ ఉంటే అక్కడే చోటు చేసుకుని ఆమెకి అంతులేని తన్మయత్వాన్ని ప్రసాదించాడు అభి.
ఇంకా ఉంది, అప్పుడే అయిపోలేదు. నాకేం సంబంధం లేదు వీళ్ళ రొమాన్స్కి. మరి సెకండ్ ఎండ్ చేసేద్దామా లేదా ఆపేద్దామా? మీరేమంటారు చెప్పండి ఫ్రెండ్స్. కథ కొనసాగుతుంది. మరి పాపం అభి జానకిల మధ్య అసలు బొత్తిగా రొమాన్సే లేదు. మరి అభి జానకిల ఫ్యాన్స్ మీరేమంటారు చెప్పండి. తప్పకుండా కమెంట్ చేయండి. మీ కమెంట్స్ని బట్టి మరి రైటర్ గారు ఎలా రాస్తారో చూద్దాం. కథ నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.